హాయ్ అండి, welcome to Chandra Study Circle. A P P G C E T two thousand twenty five ఫలితాలు విడుదలయ్యాయండి. దాంట్లో ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది పరీక్షలకు హాజరయ్యారు. వీరిలో పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. ఫలితాలు ఈరోజు సాయంత్రం ఐదు గంటలకైతే రిలీజ్ అందుబాటులో ఉంటాయని వెబ్సైట్లో ఈ వెయిట్ న్యూస్లో అయితే రావడం జరిగింది. సో ఎలా చెక్ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో వీడియో చివరి వరకు చూడండి. ముందుగా చూస్తున్నట్టయితే మన మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పటి నుంచి నెక్స్ట్ ఫర్దర్గా కౌన్సిలింగ్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేవి కూడా మనం పూర్తిగా అందరికీ అర్థమయ్యే రీతిలో వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. సో నేను ఆల్రెడీ పీజీ అనేది కంప్లీట్ అయింది కాబట్టి నాకు ఏ విధంగా ఉండాలో మొత్తం నాకు తెలుసు. సో ఇది స్టెప్ బై స్టెప్ చూద్దాము. సో వెబ్సైట్ అయితే ఇలా ఓపెన్ అవుతుందండి. సో ఇలా ఓపెన్ అయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్దాం, ఏపీ పీజీ సెట్ కాబట్టి అక్కడ క్లిక్ చేసుకుందాము. సో అలా క్లిక్ చేయగానే ఇలా వస్తుందండి. కానీ అప్డేట్ అయితే అవ్వలేదు. రిజల్ట్ వచ్చిన తర్వాత అయితే ఖచ్చితంగా అప్డేట్ అవుతూ అవుతుంది. ర్యాంక్ కార్డ్ అని ఉంటుంది, ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ లేదా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ అంటే ఆల్రెడీ హెడ్సెట్ అనేవి ర్యాంక్ కార్డ్ అనేది రిలీజ్ అయింది. సో దానికి సంబంధించి అయితే ఆ వీడియో ఆ స్లైడ్ ఆ స్లైడ్ చూసి ఏ విధంగా ఉంటుంది అనేది నేను చెప్తాను. ఒక్క నిమిషం. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి మనం ఏ యూనివర్సిటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఏ యూనివర్సిటీకి ఎంత కేటగిరీలో ఉంటే ర్యాంక్ వస్తుంది ఏంటంటే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పూర్తిగా తెలియజేస్తాను. సో ఎవరైనా మనం ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఓపెన్ చేయగానే ఇలా ఉంటుందండి. మన పీజీ సెట్ కూడా ఇంతే ఉంటుంది. ర్యాంక్ కార్డు ఉంటుంది, దాని మీద క్లిక్ చేయగానే ఉంటుంది. సో మన రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది కొట్టాలి. Next EdCET hall ticket number అనేది కొట్టాలి. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది మనం ఇస్తే వ్యూ ర్యాంక్ కార్డ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఫర్దర్గా మన ర్యాంక్ ఎంత వచ్చింది, మన ఎన్ని మార్క్స్ వచ్చాయనేది పూర్తి డీటెయిల్గా అయితే ఉంటుంది. సేమ్ పీజీ సెట్లో కూడా ఇంత ఉంటుంది. కాకపోతే నేను ఎడ్ సెట్ చూపిస్తున్నాను, బీఈడికి సంబంధించిన వాళ్ళది. సో మన